గంగ అయితే ఆఫీస్లో అందరికీ కూడా రూల్స్ అన్నీ కూడా చెప్తూ ఉంటుంది. ఇలా ఉండండి, ఇలా ఉండండి అని చెప్పి అందరితో అలా మాట్లాడుతూ వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే గంగ మాటలను పట్టించుకోకుండా గంగ వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక గంగ అలా అందరికీ చెప్తూ ఉండగా గంగాధర్ అయితే మాత్రం గంగ వైపు చూస్తూ మైమర్చిపోతాడు. ఇక గంగ నడుమును చూసి గంగ వైపు చూస్తూ ఉండిపోతాడు. గంగ ఇంత అందంగా ఉందని చెప్పి గంగ నడుమును చూసి అలా మైమర్చిపోతాడు. ఇంతలో గంగ అయితే ఏం చేస్తున్నాడు అని చెప్పి చూసేసరికి గంగాధర్ గంగాధర్ గంగ నడుమును చూసేసరికి గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి తను కవర్ చేసుకుంటూ మిస్టర్ గంగాధర్ అని గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే చెప్పు గంగ, ఏంటి చెప్పులే గంగా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆఫీసులో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గంగాధర గంగ చెప్పు గంగ అనేసరికి అందరూ కూడా షాక్ అయ్యి ఏంటి మేడంని అలా పేరు పెట్టి పిలిచేశారు, మేడం ఇప్పుడు ఏమనుకుంటారని చెప్పి అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక మేడం అక్కడ ఉన్న గంగ అయితే హలో మిస్టర్ గంగాధర్, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను అడిగింది ఏంటి, మీరు చెప్పింది ఏంటి? నేను మిస్టర్ గంగాధర్ అని పిలిస్తే మీరేంటి అంత రెస్పెక్ట్ లేకుండా అలా మాట్లాడతారు? అయినా మీరు ఇలాంటి వాళ్ళు నా ఆఫీస్లో ఉండడానికి వీల్లేదు, నాతో పనిచేయడానికి వీల్లేదు, your suspended అని చెప్పి అంటుంది. అది వెనకనే గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక గంగ అయితే అవును మీరు ఆఫీస్లో పనిచేయడానికి వీల్లేదు, ఇక మీద మీరు ఇంకెప్పుడు ఆఫీస్కి రాకండి, పిఏ అతనికి రిజైన్ లెటర్ రాయండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి గంగ ఎలా చేసింది, అయినా సరే నేనేంటి మతిపోయినట్లుగా అందరి ముందు గంగని గంగ అని పిలిచేశాను, నేను ఎందుకు గంగ వైపు అంతలా ప్రేమ చూపిస్తున్నాను, గంగ మీద అంత ప్రేమ పెట్టుకున్న వేస్ట్, మా నాన్న చెప్పిన మాటలనే గుర్తుపెట్టుకోవాలని చెప్పి గంగాధర్ అయితే తనలో తానే అనుకుంటూ ఉంటాడు. ఇక గంగ అయితే హలో గంగాధర్, మీకే చెప్పేది, your suspended, మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇక్కడ నుండి ఇమీడియట్లీ వెళ్ళిపోండి అని చెప్పి గంగ అయితే గంగాధర్తో అంటుంది. అది విని ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక గంగ కూడా ఆ మాట అనేసరికి గంగాధర్ చాలా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.